Nitzavim Parshah భాగం ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి ముప్పైవ అధ్యాయం ఇరవై వచనం వరకు. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకునవలెను. నీ ఎలోహిమైన యెహోవా నీతో చెప్పిన ప్రకారంగాను, నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన ప్రకారంగాను నేడు నిన్ను తనకు స్వజనంగా నియమించుకొని తానే నీకు ఎలోహిమై ఉండునట్లు నీ ఎలోహిమైన యెహోవా నేడు నీకు నియమించుచున్న నీ ఎలోహిమైన యెహోవా నిబంధనలోను ఆయన ప్రమాణం చేసిన దానిలోనూ నీవు పాలు పొందుటకై ఇజ్రాయేలీయులలో ప్రతివాడు, అనగా మీలో ముఖ్యులేమి, మీ గోత్రపు వారేమి, మీ పెద్దలేమి, మీ నాయకులేమి, మీ పిల్లలేమి, మీ భార్యలేమి, నీ పాలెంలోనున్న పరదేశులేమి, నీ కట్టెలను నరుకువారు మొదలుకొని నీ నీళ్లు తోడువారి కొరకు తోడువారి వరకును మీరందరూ నేడు మీ ఎలోహిమైన యెహోవా సన్నిధిని నిలిచి ఉన్నారు. నేను మీతో మాత్రం కాదు, ఇక్కడ మనతో కూడాను ఉండి నేడు మన ఎలోహిమైన యెహోవా సన్నిధిని నిలుచుచున్న వారి నిలుచుచున్న వారితోనూ ఇక్కడ నేడు మనతో కూడా నుండని వారితోనూ ఈ నిబంధనను ప్రమాణం చేయుచున్నాను. మనం ఐగుప్తు దేశమందు ఎట్లు నివసించుతుమో, మీరు దాటి వచ్చిన జనముల మధ్య నుండి మనమెట్లు దాటి వచ్చి దాటి వచ్చితిమో మీరు ఎరుగుదురు. వారి హేయక్రియలను కర్రతోనూ రాతితోనూ వెండితోనూ బంగారంతోనూ చేయబడిన వారి విగ్రహములను మీరు చూచితిరి గదా. ఆ జనముల దేవతలను పూజించుటకు మన ఎలోహిమైన యెహోవా యొద్ద నుండి తొలగు హృదయం గల పురుషుడే గాని, స్త్రీయే గాని, కుటుంబమే గాని, గోత్రమే గాని నేడు మీలో ఉండకుండునట్లును మరణకరమైన మరణకరమైన దుష్క్ర దుష్కృత్యమును దుష్కృత్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకుండునట్లును నేడు ఈ నిబంధనను మీతో చేయుచున్నాను. అట్టి పనులను చేయువాడు ఈ శాపవాక్యములను వినునప్పుడు మద్యం చేత దప్పి తీర్చుకునవలెనని నేను నా హృదయ కాఠిన్యమున నడుచుచుండినను నాకు క్షేమం కలుగునని నేను ఆశీర్వాదం నొందెదనని అనుకొనును. అయితే యెహోవా వానిని క్షమింపనొల్లడు. అట్టివాడు మీలో నుండిన ఎడల నిశ్చయంగా యెహోవా కోపమును ఓర్మి ఓర్వమియు ఆ మనుషుని మీద పొగరాజును. ఈ గ్రంథంలో రాయబడిన శాసనములన్నీ వానికి తగులును. యెహోవా అతనికి అతని పేరు ఆకాశం క్రింద నుండకుండా తుడిచివేయును. ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడిన నిబంధన శాపములన్నింటిని బట్టి వానికి కీడు కలుగజేయుటకై యెహోవా ఇజ్రాయేలీయుల గోత్రములన్నింటిలో నుండి వాణ్ణి వేరుపరచును. కాబట్టి మీ తర్వాత పుట్టు మీ సంతతి వారును, దూరదేశం నుండి వచ్చు పరదేశులను, సమస్త జనములను, ఆ దేశం యొక్క తెగుళ్లను, యెహోవా దాని మీదికి తెప్పించిన సంకటములను చూచి వారు యెహోవా తన కోపోద్రేకం చేత నశింపజేసిన సొదొమ, గొమొర్రా, ఆద్మా, సెబోయీముల వలె ఆ సమస్త దేశమును గంధకం చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏదియు పుట్టకయు దానిలో ఏ కూరయు మొలవకయు ఉండుట చూచి, యెహోవా దేన్ని బట్టి ఈ దేశమును ఇట్లు చేసెనో ఆ ఈ మహాకోపాగ్నికి హేతువేమో అని చెప్పుకొందురు. మరియు వారు వారి పితరుల ఎలోహీమైన యెహోవా ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తరువాత ఆయన తమతో చేసిన నిబంధనను వారు నిరాకరించిరి. తామెరగని అన్య దేవతలను ఆయన వారికి నియమింపని దేవతలను పూజించి వాటికి నమస్కరించిరి. గనక ఈ గ్రంథంలో వ్రాయబడిన శాపములన్నింటినీ ఈ దేశం మీదకి తెప్పించుటకు దాని మీద యెహోవా కోపం రవులుకొనెను. యెహోవా తన కోపోద్రేకం చేతను అత్యుగ్రత చేతను తమ దేశంలో నుండి వారిని పెల్లగించి నేడున్నట్లుగా వారిని వెళ్ళగొట్టి పరదేశం పాలు చేసెను. రహస్యములు మన ఎలోహీమైన యెహోవాకు చెందును. అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారియు వారియు నగునని చెప్పుదురు. నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెనయు శాపమును నీ మీదికి వచ్చిన తరువాత నీ ఎలోహీమైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించి సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకుని నీ ఎలోహీమైన యెహోవా వైపు తిరిగి నేడు నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాట ఆయన మాట నీవును నీ సంతతి వారును వినిన యెడల నీ ఎలోహీమైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును. ఆయన మిమ్మను కరుణించి నీ ఎలోహీమైన యెహోవా ఏ ప్రజలలోనికి మిమ్మను చెదరగొట్టెనో వారిలో నుండి తాను మిమ్మను సమకూర్చి రప్పించును. మీలో నెవరైనా మీలో నెవరైనా ఆకాశ దిగంతములకు వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి నీ ఎలోహీమైన యెహోవా మిమ్మను సమకూర్చి అక్కడ నుండి రప్పించును. నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ ఎలోహీమైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ ఎలోహీమైన యెహోవాను ప్రేమించినట్లు నీ ఎలోహీమైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును. అప్పుడు నిన్ను హింసించిన నీ శత్రువుల మీదికిని నిన్ను ద్వేషించిన వారి మీదికిని నీ ఎలోహీమైన యెహోవా ఆ సమస్త శాపములను తెప్పించును. నీవు తిరిగి వచ్చి యెహోవా మాట విని నేడు నేను నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుందువు. మరియు నీ ఎలోహీమైన యెహోవా నీ చేతి పనులంటి విషయం పనులన్నింటి విషయంలోనూ నీ గర్భఫల విషయంలోనూ నీ పశువుల విషయంలోనూ నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లచేయును. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ ఎలోహీమైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ ఎలోహీమైన యెహోవా వైపు మళ్ళునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ అందును నీ ఆనందించి నీ వైపు మళ్ళును. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మశాస్త్రం ఈ ధర్మమును అనుగ్రహ ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు ఆకాశంలోకి ఎక్కిపోయి మన వద్దకు దాన్ని తెచ్చును అని నీవు అనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు. మనం దాన్ని విని గైకొనున్నట్లు ఎవడు సముద్రం దాటి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవు అను నువ్వు అనుకున్న నేల అది సముద్రపు అద్దరిని మించునది కాదు. నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపంగానున్నది, నీ హృదయమున నీ నోటనున్నది. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ ఎలోహీమైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను అనుస ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశంలో నీ ఎలోహీమైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. అయితే నీ హృదయం తిరిగిపోయి నీవు విననొల్లక ఈడవబడిన వాడవై అన్య దేవతలకు నమస్కరించి పూజించిన యెడల మీరు నిశ్చయముగా నశించిపోవుదురనియు, స్వాధీనపరచుకొనుటకు యొర్దానును దాటిపోవుచున్న దేశంలో మీరు అనేక దినములు ఉండరనియు నేడు నేను నీకు తెలియజెప్పుచున్నాను. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ ఎలోహీమైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.